బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఈ నెల 18 నుండి 22 మధ్య 5 రోజుల పాటు ప్రత్యేక పార్లమెంట్ సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించింది. ఈ ప్రత్యేక సమావేశాల అజెండా ఏమిటనేది అధికారికంగా ఏమీ చెప్పలేదు. మరోవైపు జమిలీ ఎన్నికల సాధ్య అసాధ్యాలపై మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ అధ్యక్షతన కేంద్ర ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేసింది. ప్రత్యేక సమావేశాల్లో ఒకే దేశం ఒకే ఎన్నికల బిల్లును ప్రవేశపెడతారని సభ్యులు భావిస్తున్నారు. మరోవైపు మహిళా రిజర్వేషన్ బిల్లు ఇండియా పేరును భారత్గా మార్చే అవకాశం ఉందని విశ్వసనీయ వర్గాల ద్వారా అందుతున్న సమాచారం. పార్లమెంట్ సమావేశాల నిర్వహణను పాత భవనం నుంచి కొత్త భవనంలోకి మార్చేందుకే ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి ఉండవచ్చనే ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. అనూహ్యంగా నిర్వహిస్తున్న ఈ సమావేశాల్లో ప్రభుత్వం ఏదైనా ప్రత్యేక బిల్లును ఆమోదించే అవకాశం లేకపోలేదని చెబుతున్నారు. ఇక ప్రత్యేక పార్లమెంట్ సమావేశాలపై మరిన్ని వివరాలను మా ఇన్పుట్ ఎడిటర్ తిరుపతి చారి అందిస్తారు. తిరుపతి చారి, చెప్పండి, ప్రత్యేక సమావేశాలు పార్లమెంట్లో నిర్వహించబోతున్నారు అంటే ప్రత్యేక సమావేశాల్లో కీలక బిల్లులను ప్రవేశపెట్టే అవకాశం ఉంది అంటున్నారు. అంటే ఈ కీలక బిల్లుల్లో ఏవేవి కూడా ఉండవచ్చని మనం అనుకోవచ్చు అంటారు?
ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ నెల 18 నుంచి 22వ తేదీ వరకు జరిగే పార్లమెంటు సమావేశాలపై మొత్తం రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది. ఈ ప్రత్యేక సమావేశాలను ఎందుకు కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తోందంటూ కూడా ఒకవైపు ప్రశ్న తలెత్తుతుంది. అయితే అనేక అంశాలు ఈ సమావేశాలకు ముడిపడి ఉన్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది ఇందులో భాగంగానే ప్రధానంగా జమిలీ ఎన్నికలకు సంబంధించిన అంశాన్ని ఒకవైపు తెరపైకి తెస్తోంది. ఒకే దేశం ఒకే ఎన్నిక అనే విధానాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం చెప్తూ వస్తుంది. ఇందులో భాగంగా ప్రత్యేక కమిటీని కూడా కేంద్ర ప్రభుత్వం నియమించింది. ఈ కమిటీ నేపథ్యంలో కమిటీ దీనికి సంబంధించిన సాధ్యాసాధ్యాలు, అదేవిధంగా ఎలా నిర్వహించాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలనే విషయాలపైన కూడా కమిటీ ఒక రిపోర్టును తయారు చేస్తోంది. ఆ రిపోర్టుతో పాటు జమిలీ ఎన్నికలు నిర్వహించేందుకు అవసరమైన చట్టాన్ని కూడా తీసుకొచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం కసరత్తును ముమ్మరం చేసింది. ఇందులో భాగంగానే ఆ వైపు చట్టం కూడా తయారవుతుంది. ఇక జమిలీ ఎన్నికలు ఒకసారి నిర్వహిస్తే వచ్చే లాభ నష్టాలపై ఇప్పటికే ప్రతిపక్షాలు తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తున్నాయి. గతంలోనే జమిలీ ఎన్నికలకు సంబంధించింది గత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చెయ్యాలి అని చెప్పేసి భావించినప్పటికీ అప్పుడు సాధ్యం కాలేదు. అయితే ఇప్పటికిప్పుడు కేంద్ర ప్రభుత్వం గత 5 ఏళ్లుగా ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ వచ్చినప్పటికీ ఇదే విషయాన్ని ఇప్పుడు ఎన్నికల సమయం అంటే వచ్చే ఏడాది మేలో ఇటు సార్వత్రిక ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఈ అంశాన్ని తెరపైకి తేవడం ఏంటి అనే ప్రశ్నలు కూడా ప్రతిపక్షాలు లేవనెత్తుతున్నాయి. మరొక వైపు 5 రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. అయితే ఈ 5 రాష్ట్రాల ఎన్నికలు ఇప్పుడు జరుగుతాయా?
లేకపోతే కొంతకాలం వాయిదా పడతాయా అనే అంశం కూడా ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. అందులో భాగంగా తెలంగాణతో పాటు ఇటు మధ్యప్రదేశ్, ఇతర రాష్ట్రాలు మొత్తం ఇంకో మరో 3 అంటే మొత్తం 5 రాష్ట్రాల్లో ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి. ఇది డిసెంబర్లో నవంబర్ థర్డ్ వీక్ కానీ లాస్ట్ వీక్ కానీ డిసెంబర్ మొదటి వారంలో కానీ ఈ ఎన్నికలు జరగాలి. అయితే ఈ ఎన్నికలు కూడా ఇప్పుడు జరుగుతాయా లేదా అనేది ఒక అంశం. ఎందుకంటే జమిలీ ఎన్నికలు నిర్వహిస్తే ఇది మరో 2 నెలలు వాయిదా పడే అవకాశం ఉందనేది ఒకవైపు చర్చ జరుగుతుంది. అసలు సాధారణంగా సార్వత్రిక ఎన్నికల సమయంలో 7 రాష్ట్రాలు ప్లస్ పార్లమెంటు పార్లమెంటుకు ఎన్నికలు జరుగుతాయి. ఈ ఎన్నికల విషయాన్ని కూడా ముందుకు తీసుకొచ్చేందుకు అవసరమైన విధంగా కసరత్తు చేస్తోంది కేంద్ర ప్రభుత్వం. అందుకే జమిలీ ఎన్నికలు ఇటు 5 రాష్ట్రాలు మరో 7 రాష్ట్రాలు అంటే దాదాపు 12 రాష్ట్రాల్లో ఏకకాలంలో ఎన్నికలతో పాటు దేశవ్యాప్తంగా ఈ పార్లమెంటుకు జరిగే సార్వత్రిక ఎన్నికలు ఒకేసారి నిర్వహించేందుకు అవసరమైన విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇందులో భాగంగానే అనేక అంశాలపైన ఇప్పటికే లోతుగా అధ్యయనం చేసింది. ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేది మాత్రం ఇప్పుడు ఒక కమిటీని వేసింది కేంద్ర ప్రభుత్వం. ఆ కమిటీ ఇచ్చే రిపోర్ట్ ఆధారంగా కూడా ఈ జమిలీ ఎన్నికలపైన ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. అయితే ప్రతిపక్షాలు మాత్రం ఇది సరైన సమయం కాదు, దీనికి మరికొంత కాలం చర్చ జరగాలి, దీనిపైన లోతుగా చర్చ జరగాలి, ఇటు విపక్షాలతో సమావేశాన్ని నిర్వహించాలి, ఆల్ పార్టీ మీటింగ్ కూడా నిర్వహించాలంటూ కూడా ప్రతిపక్షాలు చెప్తున్నాయి. మొత్తానికి జమిలీ ఎన్నికల అంశంపైన కూడా ఈ బిల్లును కూడా ఇప్పుడే ఈ పార్లమెంటు సమావేశాలను తీసుకురావాలనే భావనతో కూడా కేంద్రం ఉన్నట్టుగా తెలుస్తుంది. దీంతో పాటు ఇక మరొక బిల్లు, మహిళా బిల్లుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం మహిళా బిల్లును తీసుకువచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ మహిళా బిల్లుకు సంబంధించి కూడా ఇప్పటికే తెలంగాణ నుంచి ఎమ్మెల్సీ కవిత అనేక రాజకీయ పార్టీలకు కూడా లేఖలు రాశారు. గతంలో అక్కడ ఢిల్లీలో కూడా నిరసన దీక్ష చేపట్టారు. మొత్తానికి మహిళలకు మహిళా బిల్లు వస్తే మహిళలకు సాధికారత వస్తుంది. అదేవిధంగా ఆ చారిత్రక అవసరం మహిళా బిల్లు రావాలనే విషయం పైన కూడా ఒకవైపు పోరాటం చేస్తున్నాం. అందుకే ఆ వివిధ రాజకీయ పార్టీలకు ఆమె ప్రత్యేకంగా లేఖలు రాశారు. ఆ ఎమ్మెల్సీ కవిత లేఖలు రాయడంతో పాటు ఆ పార్లమెంట్లో మహిళల ప్రాతినిధ్యం పెరిగితే దేశం పురోగమిస్తుంది అంటూ కూడా ఆమె వ్యాఖ్యానించిన పరిస్థితి ఉంది. మొత్తానికైతే మహిళా బిల్లుకు సంబంధించి కూడా ఒకవైపు చర్చ జరుగుతుంది. అయితే ఈ బిల్లును కూడా తీసుకొచ్చే అవకాశాలు ఉందనే చర్చ కూడా ఉంది. అయితే దీంతో పాటు ఇక అతి ప్రధానమైన అంశం ఇప్పటి వరకు ఇంగ్లీష్లో ఇండియా, తెలుగులో భారత్ అనే పేరును, ఇక హిందీలో భారత్ అనే పేరును ఇప్పుడు భారతదేశంకు వర్తిస్తుంది. అయితే ఈ పేరును కూడా మార్చాలనే భావనతోని కేంద్రం ఉన్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి ఇప్పుడు అయితే ఇండియాను పూర్తిగా భారత్ అనే పేరుగా మార్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి ఈ కసరత్తు జరుగుతున్నట్లు కూడా ఆ విశ్వసనీయ వర్గాల సమాచారం. మొత్తానికి పేరు మార్పుకు సంబంధించి కూడా ఇప్పటికే అనేక అంశాలలో ఈ విషయాన్ని ప్రస్తావించగానే కేంద్ర ప్రభుత్వం ప్రస్తావించింది. ఇటీవల జరుగుతున్న G20 సదస్సుకు సంబంధించి అయితే వివిధ దేశాల ప్రతినిధులకు ఆహ్వానం పలికింది కేంద్ర ప్రభుత్వం. ఇందులో ఆ ఆహ్వానంలో ఇటు ప్రెసిడెంట్ ఆఫ్ భారత్ పేరుతో ఆహ్వానాలు ఉన్నాయి. జీ సదస్సుకు ఇటు ప్రెసిడెంట్ ఆఫ్ భారత్ పేరుతో ఆహ్వానాలు ఉండడం, ఆ ఆహ్వాన పత్రిక పైన కూడా ప్రెసిడెంట్ ఆఫ్ భారత్ ఉండడం లాంటి అంశాలు కూడా మనకు ఇప్పుడు చర్చకు దారితీస్తున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా దేశానికి భారత్ పేరు పెట్టే ఈ కీలక బిల్లును కూడా ఈ నెల 22 వరకు జరిగే పార్లమెంటు సమావేశాల్లోనే తీసుకొచ్చే అవకాశం ఉందనే చర్చ కూడా జరుగుతోంది. అయితే ఇంతకుముందు కూడా గతంలో ఇండియన్ పీనల్ కోడ్కు సంబంధించి, అదేవిధంగా ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్కు సంబంధించి కూడా పేర్లు మార్చారు. ఆ పేర్లు మార్చడం కూడా మొత్తానికి భారత్ పేరు ఇక ఖరారు కాబోతోంది ఇండియాకు, పూర్తిగా ఇండియా అనే పదం ఉండకుండా చేస్తుంది. అయితే దీన్ని ప్రతిపక్షాలు తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నాయి. ఆ ప్రతిపక్షాల కూటమి అయితే ఇప్పుడు గతంలో యూపీఏ, ఎన్డీఏ ఉండేది, ఇప్పుడు ఇండియా కూటమిగా INDIA కూటమిగా ఏర్పాటు చేయడంతో ఈ కూటమిని అసలు నామరూపాలు లేకుండా, ఆ కూటమి ప్రస్తావన లేకుండా చేయాలనే కొత్త అంశంతో ఇటు బీజేపీ కేంద్ర ప్రభుత్వం కొత్త కుట్రలకు తెర తీస్తోందంటూ కూడా ఇటు ఇప్పటికే ప్రతిపక్ష పార్టీలు ఆరోపిస్తున్నాయి. ఇందులో భాగంగానే దేశాన్ని విడగొట్టే ప్రయత్నం కూడా బీజేపీ చేస్తోందంటూ కూడా జైరాం రమేష్ కీలక ఆరోపణలు చేశారు. అదేవిధంగా ఇప్పటికే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ, ఇతర పార్టీల నేతలు కూడా దీనిపై స్పందిస్తున్నారు. ఈ అంశాన్ని ఏ విధంగా తీసుకోబోతోంది కేంద్ర ప్రభుత్వం అనేది ఒక అంశం అయితే, మొత్తానికి రానున్న రోజుల్లో ఇండియా పేరు ఇక భారత్గా మారే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. భారత్ పేరుతోనే ఇక అన్ని భాషల్లో ఏ భాషలో పిలిచినా భారత్ అనే దేశాన్ని, మన దేశాన్ని భారత్గానే పిలవాలంటూ కూడా ఆ పరిస్థితికి తీసుకొచ్చే విధంగా ఆ బిల్లును తీసుకొచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం సమాయత్తం అవుతోంది. ఈ నెల 18వ తేదీ నుంచి 22వ తేదీ జరిగే పార్లమెంట్ సమావేశాల్లో ఈ విషయాన్ని, ఈ బిల్లును తెరపైకి తెచ్చి బిల్లును పార్లమెంట్లో సమావేశంలో ప్రవేశపెట్టే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తానికి ఈ మూడు బిల్లులతో పాటు ఇతర బిల్లులు, అదేవిధంగా ఇక జమిలీ ఎన్నికల బిల్లును కూడా ఇదే సందర్భంగా తీసుకొచ్చి ముందస్తుకు కూడా కేంద్ర ప్రభుత్వం ప్రణాళికలు చేస్తోంది. అయితే సాధారణంగా మేలో జరిగే వచ్చే ఏడాది మేలో జరిగే సార్వత్రిక ఎన్నికలను కొద్దిగా ముందుకు, అంటే 3-4 నెలలు ముందుకు తీసుకొచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. దీనికి సంబంధించిన బిల్లులో కూడా, అంటే జమిలీ ఎన్నికల బిల్లును కదా, ఒకే దేశం ఒకే ఎన్నిక అనే బిల్లులో కూడా ఈ అంశాన్ని ప్రస్తావించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి ఆ కేంద్ర ప్రభుత్వం మాత్రం ఆ ప్రతిపక్షాలకు అవకాశం లేకుండా ఇక్కడ ముందుకు వెళ్ళాలనే ప్రణాళికలు రూపొందిస్తుంది. ఇందులో భాగంగానే అనేక వ్యూహరచనలు చేస్తూ ముందుకెళ్తుంది. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో విజయడంకా మోగించేందుకు అవసరమైన ప్రణాళికను కూడా బీజేపీ జాతీయ నాయకత్వం రూపొందిస్తుంది. ఇందులో భాగంగానే ప్రభుత్వం చేసే కార్యక్రమాలకు కీలక అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ముందుకు సాగుతుందని కూడా మనం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. Madhuri.
Right, thank you Tirupati Chari.